హాయ్ ఫ్రెండ్స్, అందరికీ టమాటా ఉల్లికాడలు అండ్ ఎగ్ ఏ విధంగా కర్రీ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఉల్లికాడలకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిమిర్చి మగ్గిపోయాయి. ఇప్పుడు ఉల్లికాడలు వేసుకోవాలి. ఉల్లికాడలు మనకు మొత్తం మగ్గిపోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది, బాగుండదు. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా ఉడికిపోతుంది. ఉల్లికాడలు టమాటో ఎగ్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయినాకనే మనం పసుపు, అల్లము, టమాటా వేయాలి. లేదంటే పచ్చివాసన వస్తుంది, బాగుండదు, టేస్ట్ ఉండదు. చూడండి, మనకు మొత్తం ఇవి ఫ్రై అయిపోయాయి, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి చూడండి. ఇలా ఫ్రై అయినాకనే టమాటాలు వేయాలి, అట్లయితేనే బాగుంటుంది కర్రీ, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ ఉంచాక పసుపు, అల్లం ఇట్లా వేయాలి. ఇది కూడా ఒక 10 మినిట్స్ ఉండాలి.
తగినంత పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలపాలి. అల్లం, పసుపు అల్లం వేసాను. మళ్ళీ ఇవి కొద్దిసేపు ఉన్నాక ఒక 10 మినిట్స్ ఉన్నాక కారం వేసుకోవాలి. కారం కూడా మనకు తగినంత వేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది మనకు. ఓన్లీ ఉల్లికాడలు ఎగ్ కర్రీ కూడా వండుతారు, కాకపోతే ఇలా కూడా వండితే బాగుంటుంది. మనం కారం వేసాం కదా, చూడండి మగ్గింది. కొంచెం లైట్గా వాటర్ పోస్తాను, లైట్గా. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. సేపు ఎగ్స్ పోసాము కదా, ఇవి చిన్నగా ఇలా వేసుకోవాలి. మొత్తం చురచుర కలిపితే బాగుండదు, అందుకే నేను అలా వేసాను. కొత్తిమీర, మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలపాలి. చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలాలి. టమాటా ఉల్లికాడ ఎగ్ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Super super. మనం ఏ ఆకుకూర అన్నా ఏం చేసినా అది మొత్తం నూనెలో ఫ్రై అయిపోవాలి. ఆకుకూర అనేది స్మెల్ వస్తుంది, లేకపోతే మొత్తం మనకు ఫ్రై అయిందనుకో మంచి ఏ స్మెల్ రాదు, బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇది చపాతీలకు కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. చూడండి అసలు మనకి ఇలా ఉల్లి కాడలే కనిపించట్లో, లైట్గా కనిపిస్తున్నాయి. అలా డ్రై అయిపోయినాయి, అసలు అలా ఫ్రై అయిపోయినాయి. మనకి ఎక్కడైనా కనిపిస్తున్నాయా? జస్ట్ లైట్గా చిన్నగా కనిపిస్తున్నాయి. మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.